అందరికీ హాయ్ అండి. మీకు కనపడుతుంది ఫుల్ pedestal wash basin. ఈ full pedestal half basin wash basin అనేది ఏదైతే మనం అందం కోసం పెట్టుకుంటామో హాల్లో కానీ ఎక్కడైనా, ఈ ఒకటిన్నర పైపు వేస్ట్ డ్రైన్ పోయేది, ఈ యాంగిల్ వాలు, ఈ ఈ లైలాండ్ కలెక్షన్, ఈ సెట్టింగ్ ఉంది చూసారా, అది మనకి ఎప్పుడైనా సరే కనపడకుండా ఉండేటట్టుగా దాని అందం వచ్చిద్ది. కొంతమంది ఏంటంటే ఫస్ట్లో చేసేటప్పుడే బాత్రూమ్ ఫిట్టింగ్స్ అప్పుడే దాన్ని అటు ఇటు కొద్దిగా వ్యర్థంగా పెడతారు. దాని పాయింట్లు అనేది కొలతల ప్రకారం ఖచ్చితంగా అట్లా పెట్టుకున్నట్టయితే మీకు బేషన్ వెనక్కి కరెక్ట్గా కింద పొడస్టుల వెనక్కి కరెక్ట్గా ఇట్లా వెళ్ళిపోయింది. మీకు బేషన్ పెట్టిన తర్వాత చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫైనల్గా వచ్చేసరికి వాష్ బేసిన్ లుక్ అనేది ఇలాగుండిద్ది మనకి. ఇది హాల్లో పెడతాం కాబట్టి పెడతాం జరిగింది కాబట్టి హాల్లో పెట్టాం. మీరేంద్ర సెంటర్ పెట్టలేదు అని అనుకోవద్దు. ఈ ప్లేస్ని వాళ్ళు అడిగారు, మేము సెంటర్ పెడతాం అనుకున్నాం. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఒక అడుగున్నర ఉంది, ఆ స్థలాన్ని వాళ్ళు వేరే విధంగా కేటాయించుకుంటారంట. మిర్రర్ కానీ టవల్ వేసుకునే రాడ్లు కానీ ఏదైనా కొట్టుకుంటా అని చెప్పారు, అందుకోసం వదిలేయటం జరిగింది. అలాగే కంపెనీవి ఏవైనా సరే వాష్ బేసిన్లు కానీ, వాల్ మోల్డ్లు కానీ, ఫ్లోర్ మోల్డ్లు కానీ, ఏదైనా ట్యాపులు కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు దానికి సరిపడా మిగతా ఐటమ్స్ చిన్న చిన్నవి కూడా కంపెనీ తెచ్చుకున్నట్లయితే మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అయిద్ది. లేదు అనకుండా వంకర వచ్చింది, అటు తిరిగింది ఇటు తిరిగింది అని చెప్పకుండా చక్కగా బిగించుకోవచ్చు. మీ ద్వారా కూడా ఫాల్ట్ లేకుండా చేసుకోవాలి. నేను మీ ప్లంబర్ రాజేష్ని. లైక్ చేసుకొని, షేర్ చేసి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.